తండ్రికి తగ్గ తనయుడు, తాతకు తగ్గ మనవడు అని నిరూపించుకున్నాడు కేటీఆర్ తనయుడు himanshu. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ మనవడు, trs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కుమారుడు himanshu ఒక జాతీయ స్థాయి పోటీలో అగ్రస్థానం సంపాదించి గోల్డ్ మెడల్ సాధించాడు. D H L F Pramerica Life Insurance Company Limited సంస్థ తాజాగా బెహతర్ ఇండియా క్యాంపెయిన్ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో పర్యావరణ విభాగంలో హైదరాబాద్ ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థిగా himanshu బంగారు పతకం సాధించాడు. కేటీఆర్ తనయుడు కల్వకుంట్ల himanshu వ్యక్తిగత విభాగంలో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై రెండు కిలోల రీసైకిలబుల్ వేస్ట్ పునరుత్పాదక వ్యర్థాలను సేకరించి అగ్రస్థానంలో నిలిచాడు. పాఠశాల విభాగంలోనూ కవాజగూడలోని ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ ముప్పై నాలుగు వేల నూట ముప్పై ఏడు కిలోల రీసైకిలబుల్ వేస్ట్ను సేకరించి మూడో స్థానంలో నిలిచింది. Behtar India campaign grand finale సందర్భంగా ఢిల్లీలో క్యాంపెయిన్ బ్రాండ్ అంబాసిడర్ సినీ నటి పరిణితీ చోప్రా చేతుల మీదుగా పతకాలను ప్రదానం చేశారు. ఓక్రిడ్జ్ పాఠశాల యాజమాన్యాన్ని వ్యక్తిగత విభాగంలో పతకం సాధించిన హిమాన్షును D H L F Pramerica Life Insurance Company M D Anoop Pebbi అభినందించారు. పాఠశాల ప్రిన్సిపల్ అర్జున్ రావు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ బెహతర్ ఇండియా కార్యక్రమంలో రెండు పతకాలు రావడం సంతోషంగా ఉందన్నారు. himanshu జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సంపాదించడంతో ఇప్పుడు అందరూ తాత కేసీఆర్ తెలివి, తండ్రి కేటీఆర్ నేర్పరితనం రెండూ హిమాన్షుకు వచ్చాయని చర్చించుకుంటున్నారు.